రిషిపై తనకున్న ప్రేమను తెలియజేస్తూ అందరి ముందు ముద్దు పెట్టిన వసుధార. రిషి వసుధార సీరియల్ టీంతో కాకుండా వీళ్ళ ఫోటోలు బయట అరుదుగా కనిపిస్తాయి. వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ వస్తున్నప్పటికీ వీళ్ళిద్దరూ కూడా బయట కూడా రియల్ కపుల్ అవుతే బాగుంటుంది అంటూ అభిమానులు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. వీళ్ళిద్దరూ సీరియల్లో చాలా రొమాంటిక్ కపుల్గా కనిపిస్తారు. అలాగే రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుందని వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తున్నప్పటికీ వీళ్ళిద్దరూ కూడా పెళ్లి వార్తలు వస్తున్నప్పుడు బయట కానీ వాటిని కొంతమంది కొట్టిపడేస్తున్నారు. మరికొంతమంది ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటే మాకు చూడాలని వాళ్ళ అభిప్రాయం తెలియజేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇద్దరు కూడా షూటింగ్ సెట్లో చాలా సరదాగా ఒకరిపై ఒకరు కామెడీ చేసుకుంటూ చాలా ఫన్నీగా కనిపిస్తూ ఉంటారు. ఈ సీరియల్తో అయితే వీళ్ళిద్దరు కూడా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. త్వరలోనే రిషి వసుధర వెండితెరపై కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ వార్తలు అయితే వస్తున్నాయి. రిషి వసుధార సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీద మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.